భగవద్గీత ప్రారంభం దుఃఖం అని ప్రారంభమవుతుంది. ఏం అద్భుతం దీంట్లో. దుఃఖం అనేటువంటి ఫౌండేషన్లో స్వామి 18 మేడాలు వేశాడు, ఒకదాని మీద ఒకటి. ఇవి పునాదికి పెట్టుకున్నాడు దుఃఖం. అర్జునుడికి దుఃఖం కదా వచ్చింది. 80 ఏండ్లు అర్జునుడికి. 80 ఏండ్లలో చిన్నప్పుడు ఒక్క పర్యం కింద పడినప్పుడు ఒక్క పర్యం దుఃఖం వచ్చింది, అది తెలీదు ఆ దుఃఖం. తర్వాత అర్జునుడికి 80 ఏండ్లకు దుఃఖం వచ్చింది. ఆయనకి 80 ఏండ్లప్పుడు అర్జునుడికి. అంతవరకు దుఃఖపడలేదు ఆయన, దుఃఖం పట్టాడు. శోకంతోనే ప్రారంభమవుతుంది భగవద్గీత. శోక మోఘాన్ని వదిలిస్తాడు స్వామి, అది ఫౌండేషన్గా తీసుకుంటాడు. శోకం వచ్చింది కాబట్టి జయమైంది. మనమంత దుఃఖం వస్తే దిగజారి చచ్చేపోతాం. అర్జునుడు పోలేదే అట్లా, పోరాడి స్వామి దగ్గర అంతా తీసుకున్నాడు. దుఃఖం వచ్చింది, నిజంగా దుఃఖం వచ్చింది, బంధువులను చంపాలి కదా నేను అని. ఏమి బాధపడలే, ఆ బాధపడ్డాడు, అయ్యో ఈ రాజ్యానికోసం నేను వీళ్ళందరినీ చంపల్లా. విషాద యోగంతోనే ప్రారంభమవుతుంది. కొనాకు అర్జునుడికి ఎన్ని యోగాలు దొరికాయి. అదే అట్లనే దుర్యోధను చూడండి, నేను గెలుస్తానన్న సంతోషంలో ఉన్నాడు. వాడికి ఏమైంది? పంచ పాండవులు ఇంతే కదా, ఇట్లా ఇట్లా అనేస్తాను అని సంతోషంతో ఉన్నాడు. నేనే చక్రవర్తి. ఇక గుడ్డోడు, ఆడికి కూడా గుడ్డోడుకు కూడా విపరీతమైన ఆశ, మోహం, ఇంకా నేను కొన్ని రోజులు చక్రవర్తిగా ఉండొచ్చు. వీళ్ళంతా దుఃఖపడనే లేదు వీళ్ళు. ఎంత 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 మనకు ఆశ్చర్యం అవుతుంది చూడండి. చూడండి, ఎక్కడైనా ఏ పుస్తకమైనా తీసుకోండి, ఏ గ్రంథమైనా తీసుకోండి, దుఃఖముతో ప్రారంభమయ్యేటువంటి గ్రంథం ఇదొక్కటే, ఇంకేది కాలేదు. అన్ని సుఖంతో ప్రారంభమవుతాయి, నవ్వు నవ్వుతూ ప్రారంభమవుతాయి, చివరికి దుఃఖంతో పోతుంది. ఎండింగ్ దుఃఖం వస్తుంది. బిగినింగ్ దుఃఖం ఉంది కాబట్టి ఎండింగులో వాళ్ళకి ఏమైంది? జయమైంది. దుఃఖపడకపోతే అర్జునుడు మనకి భగవద్గీత అందించేవాడే కాదు. అర్జునుడు కూడా సంతోషపడి నేను రాజ్యం వెళ్తాను, నువ్వు ఉన్నావు కదా నాకు.
అర్జునుడు ఎక్కడ ఉంటాడో కృష్ణుడు అక్కడ ఉంటాడు, కృష్ణుడు ఎక్కడ ఉంటాడో అది నిజమే. కానీ ఉపయోగించుకోలేదు, మిస్యూజ్ చేసుకోలేదు స్వామిని అర్జునుడు. పరమాత్ముడే నా దగ్గర ఉన్నాడు, నాకేమి అనే లోపలెక్కడో ధైర్యం ఉంది, కానీ నోరు తెరిచి ఎప్పుడూ అడగలేదు. నువ్వు చెయ్యి స్వామి అనలేదు. నేను నీ రథం తోలుతానన్నాడు. సరే అన్నాడు. మామూలుగా బావ అనుకున్నాడు, మామ అనుకున్నాడు. విశ్వరూపం చూపించిన తర్వాత ఉచ్చలు పోసుకున్నాడు. ఎవరు? అర్జునుడు. అంటే ఉచ్చలు పోసుకొని చూసారా మీరు అనొచ్చు మీరు, నేను చూసా, పోసుకున్నాడు. మీరు చూడలేదు, నేను చూసా. అంటే భయపడ్డాడు. భయపడి తను తప్పు అప్పుడు తెలుసుకున్నాడు. ఇంతవరకు నేను స్వామిని, మామా అన్నా, ఏ బావా అన్నా, ఏ కృష్ణ అన్నా, అయ్యో ఎంత పని చేశా, చే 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 చే, ఈ పరమాత్ముడు కదా, ఇన్ని రోజులు నా దగ్గర ఈ పరమాత్ముడు ఉన్నాడా, నేను ఇంత ఉన్నానా, ఈ ఇంద్రియాలతో వచ్చాడే ప్రపంచానికి స్వామి, అయ్యో మన కోసం వచ్చాడే, ఏం కష్టం అనుభవించాడు. అప్పుడన్ని జ్ఞాపకం వచ్చే దశావతారాలు అర్జునుడికి అంతవరకు రాలే. అయ్యో అమృతానికోసరం తాబేలుగా వెళ్ళి వీపునంతా గీరించుకున్నాడే, మందర పర్వతాన్ని మోసాడే పరమాత్మ. అక్కడన్నీ చూశాడు, ఆ స్క్రీన్లో విశ్వరూపాన్ని చూశాడు. అన్ని జ్ఞాపకం వచ్చాయి అర్జునుడికి. అయ్యో ఎంత పని అయింది, అయ్యో వామనుడిగా వచ్చాడే, చెయ్యి చాచి అడిగాడే బలిచక్రవర్తి ఉద్ధరించటానికి. ఇవన్నీ జ్ఞాపకం వచ్చాయి అర్జునుడికి. ఆ దశావతారాన్ని, ఆ విశ్వరూపాన్ని చూసిన తర్వాత పొరపాటు అయిపోయింది అనుకున్నాడు. అప్పుడు నిశ్చయించుకున్నాడు, అంతా నువ్వే ఆడిస్తున్నావు, నువ్వు ఆడించినట్టు ఆడుతా నేను, గెలిస్తే గెలుస్తా, లేవు ఎవరిని చంపమంటావు చెప్పు, చంపేస్తాను అంటాడు అన్నాడు. అంతవరకు వచ్చేసాడు. తాత మామ ఎవరు లేరు నాకు, ఏం చంపండి ఏం చేయమంటే చేస్తాను. ఎంత ధైర్యం వచ్చింది అర్జునుడికి తర్వాత. అట్లనే నేను దగ్గర ఉన్నానని చెప్పేసి ప్రతి దానికి వాళ్ళను ఇండైరెక్ట్గా కాపాడుతున్నాడు, బయటికి మాత్రం మనుషులుగా చూస్తున్నాడు. నువ్వు మీరు చేయాల్సిందే ఈ కర్తవ్యాన్ని, అక్కర్లేదు నేనే చంపేస్తాను అందరినీ అనలేదు ఆయన పాపం. హాయిగా నువ్వు సోఫాలో కూర్చో, టీవీ వేసుకొని నేను చూసుకుంటానులే అనలేదు. ఆయన కూడా కష్టపడ్డాడు జతకు, పరమాత్ముడు కూడా కష్టపడ్డాడు, నీతో నేను పడతానన్నాడు. ఈ భగవద్గీత అనేది మన జీవితానికి ఎంత మంచి సాక్షి.
అందుకని దుఃఖం వచ్చిందంటే ఏం భయపడద్దండి ఎవరు కూడా. మంచి దుఃఖం రావాలా, చెడు దుఃఖం రాకూడదు. మనకంతా చెడు దుఃఖమే వచ్చేది. డబ్బులు మోసపోయా చెడు దుఃఖమే, నా పిల్లలు నాతో మాట్లాడదు చెడు దుఃఖమే, నా కొడుకు నిన్న వరకు బాగుంటే ఆ భార్య వచ్చిన తర్వాత దూరం అయిపోయాడు చెడు దుఃఖమే, అయ్యో ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు మగవాడు పుడతాడు అనుకున్నారు అయ్యా, అది చెడు దుఃఖమే కదా. ఇవన్నీ చెడు దుఃఖాలే. మోసపోయి చీటీ కట్టారు, ఆ చీటీ ఎంత నాశనం అయిపోయింది, ఎందుకు కట్టావు? చెడు దుఃఖమే. అందుకని మనకు చెడు ఉంటుంది కొన వరకు, మంచి దుఃఖం లేదు మనకు. అర్జునుడికి మంచి దుఃఖం అది. స్వామి నాకు రాజ్యం వద్దు, నాకు ఏమి వద్దు, నన్ను వదిలేస్తే నేను వెళ్ళిపోతాను, నేను నాకు వద్దు, నాకేమో అది మంచి దుఃఖం కదా అది. నాకు అది కావాలా ఇది కావాలా. దుర్యోధనుడు వాడికి దుఃఖమే లేదు, సంతోషం. ఇది చంపేస్తాను వీళ్ళందరినీ. గుడ్డోడు కనపడదు, అయినా అంతా చచ్చిపోయా, చచ్చిపోయారా, వాళ్ళు పోయారా, వీళ్ళు పోయారా. పైగా సంజయుని కూడా తిట్టాడు, నువ్వు వాళ్ళనే గెలిపిస్తున్నావు, నా వాళ్ళని గెలిపించు, నేనెందుకు గెలిపించగలుగుతా స్వామి దొర, జరిగింది చెప్పమన్నావు చెప్తున్నాను, చూసినట్టు చూస్తున్నా చెప్తున్నాను. కానీ ప్రకటన చేయనే లేదు ఈ గుడ్డోడు, దుఃఖం. ఇంకా కొనా వరకు, కొనా వరకు అందరూ పోయారు, కొనా వరకు ఉన్నాడు కదా దుర్యోధన, కొనా వరకు, ఇంకా కొనా వరకు కూడా చేశాడు మోసగాడు గుడ్డోడు. ఆయన ఒక ఉదాహరణగా మనకి ఇచ్చారు. మనకు సామాన్య గుడ్డోడు కాదు వాడు, మనకు పాఠం నేర్పటానికి ఇచ్చినటువంటి ఒక పాత్ర. భగవంతుడు ఒక పాత్రనిచ్చారు మనకు. అది లేకపోతే ఉప్పులాగా, మనకు ఉప్పు లేకపోతే తినగలం కదా మనం. ఎంత పంచపక్ష పరమాన్నాలు పెట్టినా కూడా ఉప్పు లేని కూడు పప్పు కూడు ఎట్లా తింటాము? తినలేం. ఉప్పు ఉండాలి కాస్త మనకు. ఎంతే మంచి రుచి చేసినప్పటికీ ఉప్పు లేకపోతే కష్టపడతాం. ఒకవేళ ఉప్పు జాస్తి ఉన్నా కూడా కష్టపడతాం, అది వేరే. సమంగా ఉండాలి ఆహారానికి. కానీ ఇక్కడ భగవంతుడు పెద్ద ఉప్పు పెట్టాడు మనకు. గుడ్డివాడిని పెద్ద ఉప్పులాగా చేశాడు. రాళ్ల ఉప్పు అంటాం దాన్ని.
ఇంత అంత అయిన తర్వాత కూడా ఓడిపోయాడు, అయిపోయింది, అంత అయిపోయింది, సిగ్గులేక అక్కడే ఉన్నాడు. కానీ పాండవులకి పెదనాయన చిన్నాయన అనేటువంటిది ఉంటుంది కదా, ఎంత మర్యాద, నాన్న కదా, అదిగాక రాజు కదా, ఇంకా రాజ్యం వీళ్ళకి రాలేదు కదా. జయం అయిన తర్వాత అందరూ వస్తే ఈ మధ్యలో కృష్ణుడు ఏం చేశాడు, ఎట్లా వస్తున్నాడు, రగిలిపోతున్నాడు లోపల భీముడు అంటే, బయటికి రాడు. ఆ భీముడు వచ్చాడా? ఎందుకంటే భీముడు చంపాడు కదా తన కొడుకుని లాస్ట్లో, అందుకంటే భీముడి మీద చాలా కోపం ఉండింది. కృష్ణుడు అర్థం చేసుకున్నాడు, ఈ దుర్మార్గుడు ఏమైనా చేయగలడు, ఎంత శక్తితో ఈ గుడ్డోడికి చెప్పలేనంత శక్తి ఉంది అంటే ఆ ఈర్ష్యాభావం అంతా కూడా తన యొక్క చేతుల్లో పట్టుకున్నాడు, రెండు చేతుల్లో ఉండిపోయిందంతా, ఏమైనా చేయగలడు. అంతటి లోపల ఇవి కృష్ణుడు భీముడు లాగా ఉండే ఒక ఇనపతో చేసినటువంటి ఒక బొమ్మను చేయించాడు. వీళ్ళెవరికి అర్థం కాలే ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అని. భీముడిలాగానే వేశాడు. మాటి మాటికి ఈ గుడ్డోడు భీముడు వచ్చాడా, భీముడు వచ్చాడు, భీముడిని చూడ, భీముడిని చూడ, భీముడిని కౌగలించు, అంత నాటకం, ఏడిచినట్టు నాటకం చేశాడు. అబ్బా భీముడు, భీముడిని చూడకపోతే ఎట్లా, అసలు ఆయనే సర్వస్వం భీముడు ఈ రాజ్యానికి, అట్లా పొగుడుతున్నాడు. నా ముద్దు కొడుకు, అది వేరే మధ్యలో, నా ముద్దు కొడుకు నేను వారికి చౌగలించుకొని ముద్దు పెట్టాలా అంటున్నాడు. కృష్ణుడికి బాగా అర్థమైపోయింది. భీముడు కూడా అట్లా వెళ్ళి ఏ అంటే అట్టడు నీ మోతి అది ప్రీతే, వల్లపైన ప్రీతి అది. దుర్మార్గాన్ని లోపల ఈర్ష్యను చూపిస్తున్నాడు బయటికి. నీకు చూడలే, నువ్వు చూడటంలే. ఏమబ్బా చిన్నాయన పెదనాయన వెళుతున్నాడు, చిన్నాయన నీ తలకాయ, వాడు మృత్యువు, నీకు తెలుసా? నిన్ను మృత్యువులో పెడతాడు. ఏ అట్లా కాదు బాబా, ఎంత ఆర్భాట పడుతున్నాడు, భీముడిని చూడాలి, భీముడిని కౌగిలించుకోవాలి, భీముడికి ముద్దు పెట్టాలంటున్నాడు. నేను వెళ్ళకపోతే ఏ ఉండరా, నువ్వు వెళ్ళదు. పెద్ద సభ, గందరగోళం, గలాట, బాజంతులు బాస్తున్నారు, మంత్రాలు చదువుతున్నారు, హోమాలు జరుగుతున్నాయి.
దిగ్విజయం చేసుకొని వచ్చిన వాళ్ళటువంటి చూడాలి రాజులని. ఎంతో మంది రాజులు వచ్చారు. అద్భుతమైనటువంటి గలాట, ఒక సిస్టము లేదు, ఒక నీతి లేదు, ఒక డిసిప్లిన్ లేదు, ఏమి లేదు. మన ఆశ్రమంలో ఎటు జరుగుతుంటుంది కదా, ఇటు వస్తారు, అటు వస్తారు, అటు వస్తారు, ఎవరిని చూడలేను నేను. అట ఒక క్షణంలో కలుగుతుంది. ఇటు వస్తారు, అటు అటు పెద్దోళ్ళే, ఇటు పెద్దోళ్ళు, అటు పెద్దోళ్ళు, ఇటు పెద్దోళ్ళే. ఏ పెద్దోళ్ళని చూస్తున్నాను అన్న అదే కదా అయ్యేది. నన్ను చీదరించుకుంటారు అన్న అంటారు. నువ్వు చీదరించుకున్నట్టు వచ్చావు. ఒక డిసిప్లిన్ లేదు, ఒక క్రమశిక్షణ లేదు మనకు. క్రమశిక్షణ వస్తే అందరినీ చూస్తారు స్వామి. పాపం ఎన్ని గంటలైనా కూర్చుంటారు అమెరికాలో, ఎన్ని గంటలైనా కూర్చున్నారు చివరి వాడు వరకు. ఒక్కొక్కరి 16,000 మందిని ఒకే 6 గంటలు ఒకసారి చూశాను. 6 గంటలు నీళ్లు కూడా తగ్గకుండా చూశాను.